బాయ్.
జాగ్రత్త.
ఓ ఆయి నీలో ఉన్న, నీలోనే ఉన్న నీ ప్రేమ.
నీ మీద ఒట్టు, నిన్ను కాకుండా ఎవరిని పెళ్లి చేసుకోను. ఓకే?
నీ జాడగా ఉంటే తప్ప నా నీడకు అర్థం లేదే.
థర్టీకి నేను అసలు స్టేషన్ లో ఉండాలి.
స్టేషన్లో ఉండాలి.
లెవెన్ థర్టీ అయిపోయింది, ఇప్పుడు ట్రైన్ మిస్ అయిపో
ట్రైన్ కూడా మిస్ అయిపోయింది.
ఇంకా అయిపోయింది సరుకులు.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా వెళ్ళాలని లే.
మేబీ వస్తానో రానో కూడా తెలియదు.
Guys, welcome back to our channel Jinnuthosonu. Welcome back guys. So video ఏంటంటే తెలుసు కదా మీకు, నాది జిన్నుది ఇట్లా మ్యాటర్ అవుతుందని చెప్పి. సో ఏంది అంటే జిన్ను Kerala కి వెళ్ళిపోతుంది. సో మొత్తం అయితే మొత్తానికి రెడీ అయిపోయింది జిన్ను. సో ఇప్పుడు లెవెన్ థర్టీకి ట్రైన్ ఉందన్నమాట. యాక్చువల్ టైం ఏమో టెన్ థర్టీ అవుతుంది. మేము శంషాబాద్ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఫార్టీ మినిట్స్ వెళ్ళాలి. సో అదంతా వదిలేస్తే, అదంతా పక్కన పెడితే బాయ్ కన్నా, జాగ్రత్త
బాయ్.
ఓ ఆయి నీలో ఉన్న, నీలోనే ఉన్న నీ ప్రేమ.
కన్నా, నువ్వు లేకపోతే నేను ఉండలేను. బాయ్,
వచ్చేస్తా తొందరనే.
జల్దీ రా కన్నా. సన్నా వంశీగాడు వచ్చిండు. సో శివన్న, శివన్న జల్దీ రా. కార్లో డీజిల్ అయిపోయింది, కార్ టైర్ పంక్చర్ అయిందంట చూసినావా?
నిజంగానా?
హ్యాండ్ ఇస్తుండు.
ఎందుకు తినబోతు నిజంగా ఆడ ఉంటుంది.
కన్నా ఆడికి పోయిన తర్వాత నాకు మొత్తం కాల్ చేసి చెప్పు సరేనా కన్నా. అడిగి పోయిన కన్నా కాల్ చేయి, ఏమవుతుంది నాకు చెప్పు.
చేస్తారా ఖచ్చితంగా, ఎందుకు చేయను?
ఏ మర్చిపోయిన అబ్బాయి బాగుండు.
నన్ను అదే నన్ను దెంగుతారా, ఎక్కువ యాక్టింగ్ దెంగుతాయి.
అది ఇరిగిపోతుంది.
నన్ను కాకుండా నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నా కన్నా ప్లీజ్.
చేసుకోను.
నా మీద
నీ మీద ఒట్టు, నిన్ను కాకుండా ఎవరిని పెళ్లి చేసుకోను. ఓకే?
నీ జాడగా ఉంటే తప్ప నా నీడకు అర్థం లేదే.
హ్యాపీ?
ఎంత హ్యాపీగా పోతున్నావు ముద్ద, ఏడిపించకు నన్ను సన్నా.
ఓకే.
సో గాయస్ ఇంకోటి ఏంటంటే జిన్ను లేకపోతే మ్యాక్స్ అంటే ఇంత డిస్టెన్స్ మాకు ఎప్పుడు రాలే. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అదే డిస్టెన్స్. సో ఈ సిచ్యువేషన్ చాలా డేంజర్ సిచ్యువేషన్ అనమాట. అంటే నాకు దేవుని దేవాలు ఏం కావద్దని చెప్పి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఆ శివుణ్ణి, పార్వతి శివుడు ఇద్దరు మళ్ళీ కలిసిపోవాలని చెప్పి. సో గాయస్ వీడియో అయితే నేను మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేస్తా.
యాక్చువల్లీ నిన్న నిన్న
మేము పోయే టైం
నరేష్ అన్న, నేనన్నా శివకృష్ణ మాట్లాడుతున్నా.
మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి చిన్నోడు ఇంకా లైన్ ఇంట్లో నుండి వెళ్ళిపోయారు.
హలో అన్నా,
అవి అస్సలు దొరకట్లేవు.
నేను శివకృష్ణ మాట్లాడుతున్నానా?
రిషన్ననేమో తిరుగుతుండు, మే- నేనేమో పోతున్నా. అసలు ఏం అర్థం కావట్లేదు ఈ సిచ్యువేషన్ అసలు.
అది ఏం లేదా జర మన కుక్కలు మిస్ అయిపోయినాయి, నీ దగ్గర ఉందంటగా.
అవును.
పాపం రిషాన్ ఎట్లా వస్తుండో చూడండి.
మీదే
ఇక అన్న ఫోన్ చేసి కనుక్కుంటుండే వాళ్ళు ఏరియా మొత్తానికి.
ఏ రెండు కుక్కలు పోయినా.
సో గైజ్ మా ఓల్
సో గాయస్ ఇంతసేపు ఏమైందంటే యాక్చువల్లీ ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? లెవెన్ థర్టీ కరెక్ట్
లెవెన్ థర్టీకి నేను అసలు స్టేషన్ లో ఉండాలి.
స్టేషన్లో ఉండాలి.
లెవెన్ థర్టీ అయిపోయింది, ఇప్పుడు ట్రైన్ మిస్ అయిపో
ట్రైన్ కూడా మిస్ అయిపోయింది. ఏం అర్థమైతలేదు, చాలా చాలా టెన్షన్ అనిపిస్తుంది. ఇంకో ట్విస్ట్ ఏంటంటే నా జిన్ను Kerala పోతలేదు, మొత్తానికి అయితే క్యాన్సిల్ అయిపోయింది Kerala. సో ఎలాంటి పెళ్ళి ఏం లేదు,
గట్టి గట్టిగా మొక్కుకున్నాడు గైసుడు.
ఏం కావద్దని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందుకోసం మొత్తానికి క్యాన్సిల్ అయిపోయింది. చెప్పుతాను కొడతా, ట్వెల్వ్ ట్వంటీ కంట ట్రైన్ స్టార్ట్ అయ్యేది.
ట్రైన్ డిలే అవుతుంది అంటే ఇది అమ్మ లెవెన్ థర్టీకి అని చెప్పి ఉచ్చ పంపించింది.
లెవెన్ థర్టీకి అని చెప్పి చూపించి మా శివన ఎంత అన్న ట్రైన్
అసలు ఎట్లా అమ్మ,
అసలు తెలియదు నాకు లెవెన్ థర్టీకే ticket
eleven thirty eleven thirty అని చెప్పి మమ్మల్ని మోసం చేసింది శివన్నని మా అందరినీ.
నేను ఎప్పుడు ఎంత చెప్పాను, ఎన్నిసార్లు చెప్పినా లేటు.
ఇప్పుడు పోయేసరికి నిజంగానే ట్రైన్ పోవాలంట.
అప్పటికి వంశీ
అప్పుడు మీకు మీ ఇద్దరిని చెప్తా, ట్రైన్ ట్రైన్ పట్టాల మీద వండబెడతా ఇద్దరిని.
మా ఇద్దరికి ఎందుకు చెప్తా, ఈమె లేచింది ఏమంటారు ఆ పదింటికి లేపి పొద్దున లేచింది, ఆమె పనులు ఆమె చేసుకుంది.
మరి పదకొండింటి ట్రైన్ అయితే పదింటికి లేచింది. మరి
కానీ
చంప వల కొడతా. ఆరిటికే లేచిన ఇల్లు ఊడ్చి మాఫేసి వీళ్ళకి కూరలు వండి
మరి యువత ఎలా లేకపోయినా ఏం చేసినావు?
ఇప్పుడు నువ్వు ఇక అదే పని ఉంటుంది కాబట్టి సర్లే అన్న వదిలేకన్నా కొంచెం మళ్ళీ వెళ్ళిపోతావు కదా,
ఇలా నిన్ను వెంటాడి రానా, ఎలాగైనా నిన్ను కన్.
పట్టుకో.
నేను పోయి ఆడేమన్నా పెళ్లి చేసుకుని వస్తే ఏం చేస్తావురా?
చల్
ఇది లాస్ట్ హగ్ ఇది.
లాస్ట్
అదే చెప్తాను కొడతా, శివన్న కూడా నవ్వుతుంది చూడు.
అమ్మ జీవితం
అరే మనం ట్వెల్వ్ ట్వంటీ అని ఇంత పురుసొత్తుగా ఉన్నాం, ఆయన తాడికి పోయేసరికి నిజంగానే ట్రైన్ ట్రైన్ మిస్ అయితే
చెప్పలేము.
ఇంకా దీంట్లోనే Kerala డైరెక్ట్ అన్నా.
పరిస్థితి ఏందిరా
అంతే, Kerala కొట్టేద్దాం డైరెక్ట్, ఇంకా వెళ్ళిపోదాం మనం స్పీడ్లో.
అన్న. ఎందుకన్నా నిజంగా ఎప్పుడు నన్ను మళ్ళీ Kerala నుండి రావో రా వద్దు జిన్ను నువ్వు రాకు అని అనుకుంటున్నావు కదా.
ఎందుకు అట్లా అనుకుంటా?
మా మమ్మీ మా డాడీ చాలా స్ట్రిక్ట్ టైమ్స్.
అట్లా అనుకుని ఉంటే
అగో ట్రైన్ వచ్చిందిరా, ఇప్పుడు వచ్చిందిరా ట్రైన్.
అరే ఇప్పుడు వచ్చిన ట్రైన్ అది. అగో ఇంకా నా నిజంగా వచ్చింది ట్రైన్ అదో.
అరే అమ్మ తోడు పోయేలోపు మిస్ అయిపోతామేమో రా, పోదాం పారా జల్దీ.
అరే రే వన్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ ఉంది ఇంకా. One three double six one అంట ట్రైన్ నెంబర్.
సేమ్ అదే మన నెంబరే, మన ట్రైన్ నెంబర్ అది.
ఇప్పుడు ఈడికెళ్ళి స్టార్ట్ అవుతుంది, మనం ఇంకా పోలే, ఇంకా ఆనే ఉన్నాం.
సో గాయ్స్ సరే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కడ.
స్టేషన్ కేం లేదు, పరుగులు తీ ఊరికలు.
శంభో శివ శంభో శివ.
శివ శంభో.
ఉండు కదా ప్లీజ్.
ఏ పోరా, నాకాడ నా నా కోసం నా మొగుడు వెయిట్ చేస్తుండు.
ఏయ్ ఎక్కువ మాట్లాడు నువ్వు చెప్తున్నా, ఎంత చిల్ల.
కొత్త మొగుడు కొత్త మురిపాం. నేను ఇంకా మంచిగా ముస్తాబాయి మంచిగా పెళ్లి చేసుకుంటాను.
కానీ అబ్బాయి భలే ఉంటుంది నిజంగానే.
చాలా బాగున్నాడు కదా, ఈడికంటే బాగున్నాడు కదా.
సరే బాగుండలే, బాగుంటే బాగుండను కానీ నన్ను వడ్లక్కన్నా కన్నా నేను నాలాగా చూసుకునేటోళ్ళు ఎవరు ఉన్నారు కదా కన్నా.
ఈడికి అవ్వ నిన్ను వీడిని నాలాగా అర్థం చేసుకునేటోళ్ళు ఎవరు ఉండరు. అందుకనే ఎన్ని తప్పులు చేసినా మళ్ళీ ఇన్ని దగ్గర తీసుకుంటున్నా.
సరే తప్పు చేస్తే చేసినా అనుకో, నన్ను వడ్లక్కన్నా ప్లీజ్.
సరే వదలను కానీ ఫస్ట్ ఫస్ట్ ట్రైన్ వచ్చింది రా బాడకావు.
లేచారు ఊరి బండి పక్కనే అని.
గాయస్ ఇది పరిస్థితి. ఎవరైనా నాలాగా మాత్రం చేయకండి.
నాకు బాధ అనిపిస్తుంది జిన్ను, వెళ్ళిపోతున్నా నిజంగా.
అరే నాకు పిచ్చిలేస్తుందిరా బాబు.
ఏం కాదు, నువ్వు ఈ- ఇప్పుడు ఈ పది రోజులు మంచిగా ఎవరినంటే వాళ్ళతో మాట్లాడచ్చు, ఎవరితో
అప్పుడు ఎవరితో వింటే వాళ్ళతో చాట్
ఎంత అంటే ఎంత ఎంత అంటే అంత తాగొచ్చు, జున్ను ఆపనీకే చెప్పదు, రిస్ట్రిక్షన్స్ లేవు.
తాగొచ్చు. నువ్వు లేదు లేదు తాగిస్తా అన్ని, ఇంకా
మెల్ల ముసి ముసి
ఏ
లైఫ్ సెట్, ఇంకా
నవ్వులు నవ్వుతుండు.
ఏమన్నా మెల్లగా లోపల లోపల అదే నవ్వుకుంటుంది కానీ తెలుస్తలేదు బయటికి అంతే.
లైఫ్ సెట్.
ఆగ్రా బోషుడికే
క్యా హువా రే ఆప్కా?
జున్ను కొట్టేసినట్టుంది.
అన్న టెన్షన్ అవుతుందన్న నాకు తెలుసా.
ఏం అర్థమవుతుంది నాకు నిజంగా.
అగో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రైట్ అంట, రైట్ రైట్.
ఏ బోర్డు బోర్డు
ఇగో ఇవన్న స్టేషన్ కి రైట్ మా
రైట్ ఈడ కాదురా, స్ట్రైట్ పోతే రైల్వే స్టేషన్.
లే పోవచ్చు, స్ట్రైట్ పోవచ్చు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రైట్ మా. సరే సరే, స్టేషన్ అయినా మాట్లాడదాం పా.
ఓకే గాయ్స్ స్టేషన్ వెనక మాట్లాడదాం, టెన్షన్ అవుతుంది.
ఇంకా అయిపోయింది సరుకులు.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లే.
సో గైస్ చాలా అంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అయిపోతుంది కదా, వాళ్ళు ఇంట్లో కాల్ చేస్తూనే ఉన్నారు. దా దా దా
ఫైనలీ సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసినాము. అండ్ నేను వెళ్ళిపోతున్నా, మా మమ్మీ వాళ్ళు అక్కడే ఉన్నారు, అందుకే నేను ఏం చూపించట్లేదు.
మీ మమ్మీ వాళ్ళని చూపి ఒకసారి జూమ్ చేసి.
చంప వలగొడతా, వద్దురా అరే వద్దురా, మా అమ్మ తిడుతుంది,
ఏంగా చూపి. ఇగో మా మరదలు ఈమెనే,
వద్దు.
మా మరదలే ఆమె, జిన్ను వాళ్ళ చెల్లె ఏమే.
మీ అక్కకి పెళ్ళి అవుతుంది.
మీ అక్క పెళ్ళంటే Kerala లో
పెళ్ళ మా అక్కకు పెళ్ళయ్యేలోపు నాకు ఏమంటారు, నాకు పెళ్ళి అయితే వాళ్ళకి పిల్లలు కూడా, నాకు వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అవుతాయి.
చూసినావా? అలా చెల్లె.
అంటే ఎంత చులకన చేస్తుంది మన ఇద్దరికి పెళ్ళి అవుతలేదని.
అవును మరి
నెక్స్ట్ ఇయర్
నేను చేపిస్తా, నేను చేపిస్తా, నేనున్నా, నేనే
మా
ఎప్పుడు చేపిస్తావు?
పెద్ద.
చెల్లె నాకన్నా హైట్ ఉంది చూడు.
అవును ఎప్పుడు చేపిస్తావు జిన్ను?
ఒక వన్ ఇయర్ ఆగితే చేపిస్తా,
మీ ఇంట్లో ఒప్పుకుంటారా?
ఒప్పుకో
నేను ఒప్పిస్తా.
సో గైస్ వాళ్ళ చెల్లెకి నేను అంటే చాలా ఇష్టం అనమాట. ఒప్పిస్తారు వాళ్ళ చెల్లె నన్ను ఇంట్లో ఎట్లయినా పక్క ఒప్పిస్తారు, పక్క ఒప్పిస్తారు వాళ్ళ ఇంట్లో నన్ను.
పక్క ఫస్ట్ ఫోన్.
వాళ్ళ చెల్లె వాళ్ళ డాడీని వాళ్ళ మమ్మీని కలవాలంటే భయం వేసింది, పోయి కలవబుద్ధి అవుతుంది కానీ మళ్ళీ ఎందుకు అని చెప్పి భయం వేస్తుంది.
ఆంటీ హ్యాపీ జర్నీ అని చెప్పు పోయేటప్పుడు, ట్రైన్ కదిలేటప్పుడు.
ఆంటీ హ్యాపీ జర్నీ అని చెప్తా వీడు
నేను ఒక రోజు నా నాకు ట్రైన్లో ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ఏమైంది తెలుసా? అట్లా మెట్లు అది స్టెప్స్ ఉంటాయా, ఆ స్టె స్టెప్స్ దిగేటప్పుడు అలా పడ్డా. నిజం, అలా పడ్డా కింద.
పడ్డా కన్నా?
ఆమె బ్లాక్ డ్రెస్ ఆమె బాగుంది.
తెలుసు కన్ను పడ్డది. సో గైజ్ నేనైతే వెళ్ళిపోతున్నాను, ఇంకా మేబీ వస్తానో రానో కూడా తెలియదు.
ఓవరాక్షన్ చేయకు, అర్థమవుతుందా? అవన్నీ మాటలు మాట్లాడొద్దు.
సో
ఈమె పెళ్ళి నేను చేస్తున్నట్టు అయిపోతుంది నా బతుకుకి. నిజంగా ఈమె పెళ్ళి నేను చేస్తున్నట్టు అయిపోతుంది. దేన్నో కదా స్టేషన్లో ఉన్నదని తీసుకొని వెళ్ళిపోతా, కూరగాయలు అంటేనో చిప్స్ అంటేనో ఎవరినో కాంటీన్ తీసుకొని వెళ్ళిపోతా.
అయ్యో చూసినావా చూసినావా మీ బావ ఎట్లా మాట్లాడుతుండో? ఎవరినో పెళ్లి చేసుకుంటాడంట, పెళ్లి చేసుకుంటాడంట వేరే వాళ్ళని.
ఓవర్ యాక్షన్ అది కాదు, షిప్ప బతుకైతుంది.
Kerala ఇంత Kerala ఇంత క్యూట్ ఉంటారా?
మనం మనం కూడా Kerala పోదాం, రెండు టికెట్లు అంటే ఎక్స్ట్రా.
అవో ఇక్కడ చూడు మొత్తం కంపార్ట్మెంట్ తీరా.
ఆమె ఇంట ఉరికొచ్చి ఉరికొచ్చి అంతది పక్కా.
సరే పోయేటప్పుడు ఇంకా వీడియో తీసుకుందాం. హ్యాపీ జర్నీ కదా.
Thank you.
Hug చేసుకోవాలి, అమ్మ చూస్తుంది.
చూస్తుందా?
చూస్తుంది. సో గైస్ నేను పోయేటప్పుడు కంటిన్యూ చేస్తా.
అగో వచ్చి మీ చెల్లిని రారా అంటుంది.
బాయ్.
సో గైస్ మొత్తానికి అయితే జిన్ను వెళ్ళిపోయింది. అంటే జిన్ను వెళ్ళిపోయిన ఫీల్ నాకు ఇప్పుడు తెలుస్తుంది. అంటే నార్మల్గా అంటే నా పక్కన ఉంటుంది కదా, ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా పక్కన ఉంటుంది, జాబ్కి వెళ్ళేసి వస్తుంది, మళ్ళీ తర్వాత నా పక్కన ఉంటుంది, నాకు ఫుడ్ పెడుతుంది, అన్నీ చేస్తుంది కదా. సో ఇప్పుడు అది టెన్ డేస్ లేదంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. అంటే అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతుందేమో అని ఒక భయం ఒకటి ఉంది. నేను అంటే నేను ఏమైనా చేసుకుంటానని భయం ఉంది, చాలా ఉన్నాయి. ఎందుకంటే పెళ్ళి ఆ మ్యాటర్ దాని గురించి వెళ్ళింది కదా, నాకు చాలా భయం ఉంది. కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నా గురించి అయితే జిన్ను వెయిట్ చేస్తుంది. అంటే నేను ఒక బాయ్గా నేను ఏడవలేకపోతున్నా వీడియోలో, బట్ ఏంటంటే చాలా లోపల బాధ ఉంది. ఏం జరిగినా కానీ మేము ముంగట నేను వీడియోస్కి అయితే పక్కా వీడియో అంటే వీడియో తీస్తాం ఏం చేసినా కానీ అక్కడ ఏం ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ నేను ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా అవన్నీ వీడియో తీస్తాం. సో వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం like, share, comment and subscribe to Jinnuthosonu. Thank you.